పిల్లలకు దగ్గుమందు తాగించేటప్పుడు జాగ్రత్త. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అసలు అది అవసరమా కాదా అనేది తేల్చుకోండి. లేదంటే పరిస్థితి వేరుగా ఉండొచ్చు. మధ్యప్రదేశ్లో పదహారు మంది చిన్నారులను ఓ కాఫ్ సిరప్ బలి తీసుకుంది. వ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపింది. చిన్నపాటి జ్వరం, దగ్గు ఉన్న చిన్నారులకు ఓ డాక్టర్ వాడిన కాఫ్ సిరప్ వారి ప్రాణాలనే తీసింది. మధ్యప్రదేశ్ చింద్వారాలో చోటు చేసుకున్న ఈ విషాద సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది.
మధ్యప్రదేశ్లో గుండెలు పిండే విషాదం. దగ్గుమందుతో పదహారు మంది చిన్నారుల మరణాలు. మందు తాగిస్తున్నామనుకున్నారు కానీ విషమనుకోలేదు. కన్నీరు మున్నీరుగా విలపిస్తోన్న తల్లిదండ్రులు. తీరికగా స్పందించిన ప్రభుత్వాలు, యంత్రాంగం. మధ్యప్రదేశ్లో చిన్నారుల మరణాలు సంచలనం కలిగిస్తున్నాయి. దగ్గు జలుబుతో ఆస్పత్రికి తీసుకెళ్తే అక్కడ ఇచ్చిన కాఫ్ సిరప్ కాస్త వారి ప్రాణాలను కాటేసింది. డాక్టర్ల నిర్లక్ష్యం, మన దేశంలోని మందుల టెస్టింగ్ ప్రక్రియ డొల్లతనాన్ని ఈ విషాద ఘటన ఎత్తి చూపుతోంది. చిన్నపాటి జలుబు దగ్గే కదా, డాక్టర్ ఇచ్చిన దగ్గుమందు వేస్తున్నాం అనుకున్నారే కానీ తమ చేత్తో తామే తమ పిల్లలకు విషం తాగిస్తున్నామని ఆ తల్లిదండ్రులకు తెలియలేదు. కోల్డ్ రీఫ్ పేరుతో ఓ డాక్టర్ ఇచ్చిన ఈ దగ్గుమందు మధ్యప్రదేశ్లో ఏకంగా పదహారు మంది చిన్నారులను బలి తీసుకుంది. అసలు ముందు ఇలా ఆరుగురు చిన్నారులు కిడ్నీలు పాడైపోయి చనిపోయారని తెలియడంతోనే ఇక్కడి media common point of cough సిరప్ని అనుమానించింది. అయితే మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం మాత్రం తాము టెస్టింగ్ పంపిన శాంపిల్స్లో ఎలాంటి విష పదార్థాలు లేవని కనుక్కున్నట్లు ప్రకటించారు. ఎప్పుడైతే తాగించినట్లు తేలడంతో మధ్యప్రదేశ్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అప్పుడే ఈ కోల్డ్ రీఫ్ని బ్యాన్ చేసి దేశవ్యాప్తంగా అలర్ట్ చేసినా బావుండేది. తర్వాత రాజస్థాన్లో మరో నాలుగు మరణాలు నమోదు కావడంతో అప్పుడు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఈ మరణాలకు కోల్డ్ రీఫ్ సిరప్పే కారణమని తేల్చింది. ఈ సిరప్ని తమిళనాడుకు చెందిన స్టేషన్ ఫార్మాసూటికల్స్ తయారు చేస్తోంది. ఎప్పుడైతే ఈ విషయం బయటపడిందో వెంటనే తమిళనాడు ప్రభుత్వం ఈ నెల రెండున కోల్డ్ రీఫ్ శాంపిల్స్ టెస్ట్ చేయడమే కాకుండా ఇందులో కలుషిత పదార్థాలు ఉన్నట్లు తేల్చింది. వెంటనే ఫార్మా కంపెనీని సీజ్ చేయమని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు అసలు ఈ దగ్గుమందులో ఏముందనే అంశాన్ని దర్యాప్తు చేయగా అందులో డైఇథైల్ గ్లైకాల్ అనే ప్రమాదకర విషపూరిత రసాయనం ఉన్నట్లు తేల్చారు. అది కూడా నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం పాళ్లలో ఉన్నట్లు తేలింది. ఈ విషతుల్యమైన పదార్థం కిడ్నీలను పాడు చేస్తుంది. అందుకే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో చనిపోయిన చిన్నారుల కిడ్నీలు పనిచేయడం మానేసి ఆ విషయం కనుక్కునేలోపే ప్రాణాలు పోయాయి.
ఇక్కడ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ప్రభుత్వాలు స్పందించిన తీరు. మధ్యప్రదేశ్ ప్రభుత్వం చనిపోయిన చిన్నారుల కుటుంబాలకు నాలుగు లక్షల ఆర్థిక సాయం ప్రకటించింది. ఈ చిన్నారులను బతికించుకునేందుకు తల్లిదండ్రులు తమ జీవనాధారాలను కూడా అమ్మేశారని చెప్తున్నారు. ఒకరు తమ చిన్నారి కోసం నాలుగు లక్షలు ఖర్చు పెట్టగా, మరొకరు తమ ఆటోరిక్షాని, వ్యవసాయ స్థలాన్ని విక్రయించారు. అయినా సరే తమ బిడ్డలు బతికి వస్తారనే ఆశతోనే ఇలా ఖర్చు పెట్టారు. ఇంకో తండ్రి ఏకంగా ఏడు లక్షల రూపాయలు ఆసుపత్రిలో చికిత్స కోసం ఖర్చు పెట్టారు. ఈ వ్యవహారంలో మధ్యప్రదేశ్లో డాక్టర్ ప్రవీణ్ సోనీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతగాడే తమ దగ్గరకు వచ్చిన చిన్నారులకు ముందు ఈ కోల్డ్ సిరప్ రాశాడు. ఆగస్టు మధ్యలో ప్రారంభమైన ఈ మరణ మృదంగం సెప్టెంబర్ మధ్య నాటికి కానీ ప్రభుత్వాలను కదిలించలేకపోయింది. ఈ ప్రమాదకరమైన సిరప్ను బిడ్డలకు ఇవ్వగానే ముందు వారు తాగేందుకు నిరాకరించారట. ఆ తర్వాత మరుసటి రోజు మూత్ర విసర్జన ఆగిపోయిందని, వాంతులు చేసుకున్నారని తల్లిదండ్రులు గుర్తు చేసుకున్నారు. అలా చూస్తూ ఉండగానే పిల్లలు తమ చేతుల్లోనే వాలిపోయారని తల్లిదండ్రులు విలపిస్తూ ఉంటే ఎవ్వరి గుండైనా కరగక మానదు. అసలు ఓ డ్రగ్ అమ్మకం కోసం మార్కెట్లోకి వస్తోందంటే దాన్ని టెస్ట్ చేయకుండా విక్రయాలకు పంపిన యంత్రాంగాన్ని ఏం చేయాలి? పైగా ఇలాగే కాఫ్ సిరప్ తాగి రెండు వేల ఇరవైలో జమ్మూ కాశ్మీర్లో పదిహేడు మంది చిన్నారులు బలయ్యారు. చిన్నారులపైనే ఈ దగ్గుమందులు ఎందుకు ఇంత వేగంగా పనిచేస్తాయంటే చిన్నపిల్లల శరీరాలు చాలా సున్నితంగా, అవయవాలు పూర్తిగా రూపొందని దశలో ఉంటాయి. అందుకే మందుల విష తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇంతమంది చిన్నారులు బలైన తర్వాత కేంద్రం స్పందించి రాష్ట్రాలకు దగ్గుమందులను వాడకంలో జాగ్రత్త వహించాలని సూచించింది. రెండేళ్లలోపు వారికి ఇవ్వకూడదని కూడా చెప్పింది. అసలు ఈ కాఫ్ సిరప్లతో వచ్చే ఉపశమనం అంతంత మాత్రమే అంటూ ఇప్పుడు తీరిగ్గా హెచ్చరిస్తుందే తప్ప దేశంలోని డ్రగ్ కంట్రోలింగ్ అథారిటీ యూనిట్ల పనితీరుకు ఇదో గొప్ప ఉదాహరణగా నిలిచిందని తెలుసుకోవడం లేదు.